Welcome to just a minute Jesus. అపోస్తల కార్యములు ఇరవై ముప్పై ఐదు. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట మేలు. మేలుకరమైన సంగతుల్లో భాగంగా ఆధ్యాత్మిక జీవితంలో మన యొక్క చేతుల కష్టార్జితాన్ని దేవుడు నిత్యం కూడా దీవించాలని ఆశపడతా ఉన్నాడు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగు వచ్చిన వరకు మీరు దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క మాట శ్రద్ధగా వింటే ఈ దీవెనలన్నీ కూడా మీ మీదకి వస్తాయి, మీరు ఇచ్చేవారుగా ఉంటారంటూ దేవుడు గొప్పగా ఆనాటి మన పితరులతో మాట్లాడటం జరిగింది. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు మన ఇచ్చేవారిగా ఉండాలని దేవుడు కోరుతా ఉన్నాడు. ఇచ్చే చేతిని పరిశీలన చేయండి, తీసుకునే చేతిని పరిశీలన చేస్తే దేవా దేవుడైతే మీరు అప్పర్ హ్యాండ్గా ఉండాలంటూ దేవా దేవుడు కోరుతా ఉన్నాడు. విశ్వాస వీరుడు అంటే అబ్రహాము లోతు యొక్క కుటుంబాన్ని కాపాడిన తర్వాత షాలేము రాజు వచ్చినప్పుడు ఆ షాలేము రాజుకి దశం భాగం ఇవ్వడం జరిగింది. ధర్మశాస్త్రం లేదు, ఆజ్ఞ కూడా లేదు, కానీ విశ్వాసం ద్వారా కార్యం చేశాడు. తన సంతానం ద్వారా లేవీలు వచ్చినప్పుడు ఆ లేవీలు దశమ భాగం తీసుకోవడానికి వారు కారకులయ్యారు. ఏదైతే విత్తుతామో అదే కోస్తాము. కాబట్టి దేవుడు అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.